TS99కి స్వాగతం. మల్కాజిగిరిలోని త్రిశక్తి సేవా సమితి ఆధ్వర్యంలో మహిళా మనులకు, పిల్లలకు ముగ్గుల పోటీలను ఆదివారం మల్కాజిగిరిలోని ఆనంద్బాగ్లో గల బృందావన్ గార్డెన్స్లో మహిళా మనులకు వయస్సు వారీగా పోటీలు నిర్వహించారు. ఈ సందర్భంగా త్రిశక్తి సేవా సమితి సభ్యులు సూర్యకుమారి మాట్లాడుతూ, ప్రతి సంవత్సరం మా త్రిశక్తి సేవా సమితి ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు ముగ్గుల పోటీలు నిర్వహించడం ఆనవాయితీగా అని, ఈ సంవత్సరం పోటీల్లో వివిధ వయస్సుల వారీగా విభజించి పోటీలు నిర్వహించామని, అందులో ప్రధానంగా 6 సంవత్సరాలు, 11 సంవత్సరాలు, 21 సంవత్సరాలు, 41 సంవత్సరాలుగా విభజించి పోటీలు నిర్వహించామని, గెలిచిన వారికి ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులను అందజేస్తామని, పోటీలు కేవలం చుక్కల ముగ్గులతో మాత్రమే నిర్వహించామని, పాల్గొన్న వారందరిలో విజేతలను కార్యక్రమంలో పాల్గొన్న న్యాయ నిర్ణేతలే నిర్ణయించారని తెలిపారు.
Mamata, box number 97, first prize.
మా సంస్థ త్రిశక్తి సేవా సమితి ఈరోజు మన సంక్రాంతి సందర్భంగా రంగవల్లుల ఇది ప్రోగ్రాం పెట్టాము. దగ్గర దగ్గరగా పిల్లలు, పెద్దలు 6 ఏళ్ల నుంచి 66 ఏళ్ల వరకు వయసున్న వాళ్ళు 150 మంది వరకు వచ్చారండి. చాలా అందంగా రంగవల్లులు తీర్చిదిద్దుతున్నారు. అలాగే ఈరోజు గంగిరెద్దులు వస్తాయండి, ఒక అరగంటలో అవి వస్తాయి. గంగిరెద్దుల మేడం చూపిద్దాం పిల్లలందరికీ అని భోగి మంటలు ఇవన్నీ చూసి మన సాంప్రదాయాలకి ఇదిగా ఏమీ తగ్గకుండా, మన సాంప్రదాయాలకి ఇది తగ్గకుండా పిల్లలందరూ చుక్కల ముగ్గులు రంగు రంగు రంగువల్లులు వేస్తున్నారు. చాలా బాగా వేస్తున్నారు. ఈవిడ doctor, thank you very much madam. నా వెనక ముందు నాకు సపోర్ట్ చేస్తున్న అందరికీ, నా సహోదరులకి, నా సహోదరి సహోదరుమణులకి అందరికీ చాలా ధన్యవాదాలండి. ఈరోజు సంక్రాంతి సంబరాల కన్నా సంక్రాంతి జాతరలా అనిపిస్తోంది. ముగ్గుల జాతర అంత బాగుంది. మీ దీనికి అందరికీ సహకరించిన అందరికీ మా వీడియో గాయత్రి, శైలజ.
హైందవ సంస్కృతిలో పండగలకు చాలా విశేషమైన ప్రాధాన్యత ఉంది. అందులో ముఖ్యంగా సంక్రాంతి పండుగ అనేది ఆంధ్రులు జరుపుకునే పండగ. ఈ పండగ మన తెలుగు వాళ్ళలో జరుపుకునే పండుగలు ముఖ్యమైనది. ఈ సంక్రాంతి పండుగను మనం చాలా విశేషంగా ఎంతో వైభవంగా జరుపుకుంటాము. ముఖ్యంగా ఈరోజు సంక్రాంతి పండుగ రోజు భోగి వంటలని మరియు అనేక వంటి రంగవల్లుల ముగ్గులన్నీ కూడా వేసుకుంటాము. ఈ రంగవల్లి ముగ్గులు అనేది మన ఆచార సాంప్రదాయాల్లో ఒక భాగము. ప్రతి ఇంటి ముందు కూడా చక్కగా పీటతోటి కలాపి చల్లి చక్కటి రంగవల్లులు వేసుకోవడము, ఇంట్లో బయట వేసుకోవడం మన యొక్క భారతీయ సాంప్రదాయము. అలాంటి పరంపరని ఈరోజు
నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం.
ఈరోజు త్రిశక్తి సేవా సమితి ఫౌండర్ అయిన మన సూర్యకుమారి గారు, అలాగే వారి యొక్క కార్యనిర్వాహకులు అందరూ కలిసి ఈ యొక్క సంక్రాంతి సంబరాలు అద్భుతంగా జరుగుతున్నాయి. మీరు అందరూ చూస్తున్నారు కదా. అంటే ఇది ఒక అందరి ఆత్మీయ కలయిక. అంటే ఈ మకర సంక్రాంతి శుభ సందర్భంగా అలాగే ఈ భాగ్యనగరంలో, హైదరాబాద్లో ఇంకా మన యొక్క సంస్కృతి, సనాతన ధర్మాన్ని కాపాడుతున్నది ఈ మహిళా స్త్రీ శక్తి మనులే. కాబట్టి మీరందరూ తలుచుకుంటే ఏ మార్పు అయినా సమాజంలో తీసుకురాగలుగుతారు. మీకున్న శక్తికి కొన్ని సామాజికంగా కానీ, ఇటు బ్రాహ్మణుల హక్కుల గురించి కానీ, అలాగే సామాజికంగా ఏదైనా మార్పు రావాలంటే మీరే. ఎందుకంటే తల్లిదండ్రులు, తల్లే ప్రధాన పాత్ర, తల్లే ప్రథమ గురువు. కాబట్టి ఈ యొక్క సత్సాంప్రదాయాలన్నీ మీ అమ్మాయిలకు, మీ పిల్లలకు నేర్పిస్తే సమాజం బాగుంటుంది. ఇలాంటి కార్యక్రమాలు చాలా చేస్తుంటారు. అలాగే ఉపనయనాలు కానీ త్రిశక్తి సేవా సమితి ద్వారా మీ అందరి యొక్క ఆ యొక్క కార్యక్రమాలు సమాజానికి ఎంతో ఉపయోగపడుతున్నాయి. గత సంవత్సరం కూడా నేను పాల్గొన్నాను. మా సూర్యకుమారి గారితో మేము చాలా కార్యక్రమాలు నిర్వహిస్తున్నందుకు, వారికి ఆహ్వానించినందుకు సంతోషం తెలియజేసుకుంటూ
పెద్ద ఎత్తున ముగ్గుల పోటీ నిర్వహించడం నిజంగా చాలా సంతోషం. ఇవాళ మన సంస్కృతిని కాపాడే బాధ్యత మనందరిపైన ఉంది. ఈ సంస్కృతిని కాపాడుతూ వీళ్ళు ముగ్గుల పోటీ నిర్వహించి చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అందరినీ ఇన్వాల్వ్ చేసి వాళ్ళకి ప్రత్యేకమైన ప్రైజులు ఇచ్చి, పాల్గొన్న వాళ్ళకు కూడా ప్రైజులు ఇచ్చి ఈ విధంగా ఉత్సాహపరుస్తున్న మీ అందరికీ కూడా అభినందిస్తున్నాను. ఇటువంటి ప్రోగ్రామ్స్ మరెన్నో చేయాలని మనసారా కోరుకుంటున్నాను.